Hi friends, welcome to Myra Paravasam part forty three. ఉదయం నుంచి రకరకాల బొమ్మలతో ఆడించి భోజనం పెట్టి బజ్జోబెట్టి అన్నీ చేసిందేమో సునంద. వాడు యశస్వి ఎత్తుకోగానే ఏడుపు మొదలుపెట్టి మళ్ళీ సునంద దగ్గరికి వెళ్ళిపోవటానికి చేతులు ఇచ్చేస్తున్నాడు. అది చూసిన యశస్వికి పిచ్చి పీక్స్లోనికి వెళ్ళిపోయి ఎలా ఎవరి మీద కోపం చూపించాలో తెలియక వాడి వీపు మీద ఒక్కటేసింది. ఎవరిని అంటిపెట్టుకుని ఉంటే వాళ్లేనా, ఇక అమ్మ అవసరం లేదా నీకు, ఊరి మీద పగలంతా తిరిగింది చాల్లేదా అంది గట్టిగా. వీపు మీద చుర్రుమన్న దెబ్బకి అమ్మ గట్టిగా అరుస్తున్న కేకలకి బెదిరిపోయి ఏడుపు అందుకున్నాడు సాత్విక్. అప్పుడే లోపలికి వెళ్ళిన మీనా గట్టిగా యశస్వి మాటలు అరుపుల్లా వినిపించి కిటికీలో నుంచి చూసింది. సునందని బాబుని గట్టిగా అరుస్తున్న యశస్విని చూసి, అమ్మో కోపంలో దీనికి అసలే ఒళ్ళు తెలియదు, అయినా చూస్తున్న నాకే బీపీ పెరిగిపోతోంది, ఛీ వీళ్ళకి బుద్ధి లేదు, రోజూ దాన్ని వేడెక్కిస్తూనే ఉన్నారు ఎవరో ఒకరు వచ్చి, దాని మనసేంటో దాని ఆలోచన ఏంటో కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా, మనుషులకు ఏళ్ళు రాగానే సరికాదు, అమ్మో మళ్ళీ ఏం జరగబోతుందో, ఉదయం నుంచి అసలే కోపంగా ఉంది, ఆవిడని కొట్టినా కొడుతుందేమో అనుకుని పరిగెత్తుకుని దగ్గరకు వచ్చింది మీనా. యశస్వి అన్న మాటలకి వాడికేం అర్థం కాకపోయినా తల్లి కోపంగా తన మీద అరుస్తోందని మాత్రం అర్థమైందేమో వాడు ఆపకుండా గుక్కపట్టి ఏడుస్తున్నాడు. వాడి ఏడుపు యశస్వి అలా చిరాకు పడటం చూడలేని సునంద తిరిగి యశస్వి చేతుల్లోంచి బాబుని తీసుకుంది. చూడమ్మా యశస్వి, ఏదైనా కోపం ఉంటే నన్నడుగు, అంతేకాని పసివాడు వాడినెందుకు కొడుతున్నావు చెప్పు అని ఏడుస్తున్న సాత్విక్ని, ఊరుకోరా కన్నా, అమ్మకి ఏం తెలియదురా, కోపం ఎక్కువ కదా అని భుజం మీద వేసుకుని బుజ్జగించింది. అయినా వాడు ఏడుపు ఆపకుండా చెవులు నులుపుకొని అమ్మవైపు చూస్తూనే ఏడుస్తూ ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మంచి మంచి సీరియల్స్ని చక్కగా ఆడియో రూపంలో వినండి. నా కొడుకుని నేను కొట్టుకోవడం కూడా తప్పేనా అంది యశస్వి కోపంగా. ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నావు యశస్వి? వాడు ఊరి మీద తిరగటానికి పెద్ద పిల్లాడేం కాదు, వాడు నా మనవడు, నాతోనే వచ్చాడు అంది సునంద కూడా. సునంద చేతుల్లో నుంచి సాత్వికిని లాక్కుని ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే బావుంటుంది అంది కోపంగా యశస్వి. మీనాకి ఎవరి వైపు మాట్లాడాలో అర్థం కాక అయోమయంగా ఇద్దరి వైపు చూస్తోంది. సునంద చిన్నబోయినట్టు, చూడమ్మా నీ కోపంలో అర్థం ఉంది, కాదని నేను అనను, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, తప్పు చేసింది వాడొక్కడే అంటే ఎలా? కడుపులో ఉన్నంతకే తల్లి బాధ్యత, బిడ్డ బయటికి వచ్చాక తండ్రి బాధ్యతే ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఉదయం ఎప్పుడో వాడిని డేకేర్లో వదిలేసి వెళ్ళిపోతావు, వాడే ఏదోలా ఆడుకొని ఎలాగో పడుకొని మళ్ళీ సాయంత్రానికి నీ దగ్గరకు తీసుకుంటావు. మన ఇంట్లో అయితే మేమందరం ఉంటాం కదా, వాడికి కాస్త సందడిగా ఉందేమో, అందుకే నా దగ్గర నుంచి రానని గొడవ చేస్తున్నాడు. పిల్లలకి ఏం కావాలో మనమే అర్థం చేసుకోవాలి యశస్వి అంది సునంద.
చుట్టూ ఉన్న అందరూ వినోదంగా చూస్తున్నారు, ఏం జరుగుతుందా వీళ్ళిద్దరి మధ్య అని. ఇదంతా చూస్తున్న మీనా మధ్యలో కల్పించుకొని, సారీ ఆంటీ, అదేదో కోపంలో ఉంది, ఏమీ అనుకోకండి, మీరు వెళ్ళండి, కాసేపు ఆగితే వాడే ఊరుకుంటాడు అని యశస్విని బాబుని లాక్కుని లోపలికి తీసుకువచ్చేసింది. బాబు అలా ఏడుస్తుంటే సునంద మనసుకి చాలా కష్టంగా అనిపించింది. వాడిని వదలలేక యశస్విని ఏమీ అనలేక సునంద కూడా ఇంకేం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చిన యశస్వి రూమ్ డోర్ పెద్ద శబ్దంతో వేసి బాబుని మంచం మీద విసురుగా పడేసింది. మెత్తని పరుపు ఉండటం వల్ల వాడికి ఏం కాలేదు, కానీ లేదంటే అదే ఫ్లోర్ మీద అయితే ఎంత దెబ్బ తగిలేదో వాడికి. వాడు ఇంకా గట్టిగా గుక్కపెట్టి ఏడవటం మొదలుపెట్టాడు. వాణ్ణి పట్టించుకోకుండా కోపంగా మంచం మీద కూర్చుంది యశస్వి. నోరుముయ్యి, ఎందుకురా ఏడుస్తున్నావు అని గట్టిగా గదమాయించేసరికి వాడు మరింత బెదిరిపోయాడు. యష్, ఏం చేస్తున్నావే? వాడి వయసు ఎంతో తెలుసా? నువ్వన్నవేవి వాడికి అర్థం కావు, తెలుస్తోందా నీకు అని వాడిని ఎత్తుకొని గట్టిగా గుండెలకు హత్తుకొని, లేదులే నాన్న, అమ్మ చికాకుగా ఉందిరా కన్నా, ఊరుకోరా, బంగారు కొండవు కదూ అని ఊరుకోబెడుతూ బుజ్జగిస్తోంది మీనా. ఇంత ఉన్నాడో లేదో వాడిని చూడు, ఎవరు ఎక్కువసేపు ఎత్తుకుంటే వాళ్లే కావాలంటున్నాడు. వాడికి కూడా నేను అవసరం లేకుండా పోయానా? చీచీ, వెదవ జన్మనాది, ఎందుకు బ్రతికి ఉన్నానో తెలియదు, చచ్చినా బావుండును అంది యశస్వి ఏడుస్తూ. ఉదయం నుంచి సాయంత్రం వరకు తల్లి కనిపించకపోయినా నా దగ్గరికి రావడానికి వాడు ఆలోచిస్తున్నాడంటే నేను కూడా వాడికి అవసరం లేదు మీనా అని ఆ మాట అంటున్నప్పుడు యశస్విలో దుఃఖం పొంగింది. వాడికే కాదు, అసలు నేను ఎవరికీ అవసరం లేదేమో అని తలగడలో మొహం దాచుకుని ఏడ్చింది. వెక్కి వెక్కి పడుతున్న సాత్విక్ని ఊరుకోబెడుతూ, ఊరికే మమ్మీ సరదా కళ అంటోంది, లేదురా కన్నా అని వాడిని బాల్కనీలోకి తీసుకువెళ్ళి మరపించింది. చాలాసేపటి వరకు ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టు అలాగే మీనా భుజం మీద పడుకుండిపోయాడు. పడుకున్నా కూడా వాడికి తల్లి కోపం గుర్తొచ్చిందేమో వెక్కుతూనే ఉన్నాడు. తీసుకొచ్చి తన బెడ్ మీద వేసి పక్కనే పిల్లో పెట్టి వాణ్ణి జోకొడుతూ మౌనంగా లోకంతో సంబంధం లేనట్టు రెండు కాళ్ల మధ్య తలపెట్టుకుని తన వైపే చూస్తున్న స్నేహితురాల్ని చూస్తే జాలేసింది మీనాకి. ఆ కోపం ఏంటి యశస్వి, వాడిని కొట్టి నువ్వెందుకే ఏడుస్తున్నావు? నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుస్తోందా? అసలు పది మంది ఏమనుకుంటారో అన్న భయం కూడా లేదా నీకు? చుట్టుపక్కల వాళ్ళందరూ నీ వైపు ఎలా చూస్తున్నారో చూసావా? అసలు నీ గురించి ఏమనుకుంటున్నారో నీకు తెలుస్తోందా అంది మీనా బాధగా. మీనా మాటలు సూటిగా హృదయాన్ని తాకి యశస్వికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అనుకోకుండానే గట్టిగా ఏడ్చేసింది. యశస్వి దగ్గరగా కూర్చుని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుంది. యష్ ప్లీజ్, నిన్ను బాధ పెట్టాలని కాదే, కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చిత్రంగా చూస్తున్నారు నీ వైపు. ఏం జరుగుతోంది అసలు నాకేం అర్థం కావడం లేదు. రోజుకొకళ్ళు వస్తున్నారు, ఒకరు మేనలుడు అంటారు, ఒకరు మనవడు అంటారు, నువ్వేమో శౌర్య నీకు మామూలు పరిచయమే అంటావు. నువ్వు ఏంటో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు అంది మీనా.
జరిగినదంతా చెప్తావేమో అనుకుంటే అంతా చెప్పి అసలు విషయం చెప్పనే లేదు నువ్వు. నీకిష్టం లేకపోతే ఏది అడిగినా ఇదిగో ఇలా మౌనంగా ఊరుకుంటావు, సమాధానం చెప్పవు. ఇంత రాయిలా కఠినంగా ఎలా తయారయ్యావే నువ్వు అంది బాధగా. యశస్వి తనకు తాను సమాధానపరుచుకొని లేచి కూర్చుని ఏ భావం లేకుండానే మీనా వైపు చూసింది. నువ్వన్నది నిజమేనే, నేను రాయిలాగానే తయారయ్యాను. నాలో ఉండాల్సిన సున్నితత్వం ఎప్పుడో మాయమైపోయింది. నచ్చిన వాడిని పెళ్లి చేసుకుని మనసైన కాపురం చేసి అతని బిడ్డకు తండ్రినవుతుంటే సిగ్గుపడుతూ నేను తల్లినవుతున్నానని చెప్పేటంతటి మధురమైన సందర్భం నా జీవితంలో ఇక మీదట రాదు అనుకుంటేనే నా మనసు పాషాణమైపోయింది. పెళ్లి కాకుండానే ఇలా ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసి నలుగురు అన్న నన్ను నానా మాటలు అంటుంటే ఆ క్షణం అప్పుడే నా మనసు రాయిలా తయారైంది. ఎన్నో మధురమైన సందర్భాలన్నీ నాకే తెలియకుండా, నా ప్రమేయం లేకుండానే, ఏ ఆనందం లేకుండా వచ్చి వెళ్ళిపోయాయి నా జీవితంలో. అందుకే ఇలా రాయిలా కఠినంగా తయారయ్యాను. మా మావయ్యని పెళ్లి చేసుకోలేను, శౌర్యతో ఉండిపోలేను, బాబుని వదులుకోలేకపోతున్నాను. అసలు నేను ఎవరికైనా ఏమైనా అవుతానంటావా మీనా? అసలు నేను బ్రతికుండటంలో అర్థం అనేది ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరిని అడగమంటావో చెప్పు. ప్రతి క్షణం ఆలోచన, ప్రతి క్షణం ఏడిపే. ఇదే నా జీవితంలో జరుగుతున్నది. ఏ రోజు ఎలా తెల్లవారుతుందో, ఎలా గడుస్తుందో తెలియడం లేదు. ఎవరితో ఏదీ చెప్పుకోలేను. చెప్పుకోవాలంటే ఏదో భయం, ఏదో బాధ. నా కన్నీరు నాకు బరువుగా ఉండొచ్చు, కానీ ఎదుటివారికి దాన్ని చూస్తే తేలికగా అనిపించొచ్చు. నన్ను చులకన చేసి మాట్లాడితే భరించలేను. ఇప్పుడు కూడా బాబు ప్రతిక్షణం ఎక్కడ దూరమైపోతాడోనని భయపడుతూనే బ్రతుకుతున్నాను. వచ్చి వెళుతున్న వాళ్ళందరినీ చూస్తుంటే ఉన్న నా ఒక్క ఆశ కూడా నన్ను వదిలి వెళ్ళిపోతుందేమోనని తీరని భయం. శౌర్య వచ్చిన దగ్గర నుంచి ఏదో తెలియని టెన్షన్. ఉన్న ఈ ఒక్క ఆధారాన్ని నా నుంచి తీసుకుని వెళ్ళిపోతే ఇక నేను బ్రతకాల్సిన అవసరం కూడా లేదు మీనా. ఏం చూసుకొని బ్రతకమంటావు? అసలు నేను ఆడదానిగా పుట్టడమే తప్పేమో. చాలా భయం ఉంది మీనా నాలో. సాటి మనిషి మీద గౌరవం పోయింది. ఒక్కరితోనే ఉండటానికి భయపడడం లేదు నేను. దయ్యాలు భూతాలు వస్తాయనే భయం అసలే లేదు. కానీ మనిషిని చూస్తేనే ఏదో చెప్పలేని భయం. దేవుడంటే నమ్మకం పోయింది. గుడికి వెళ్ళాం కదా అని ఒకసారి దేవుని చూసి చేతులు జోడించడమే తప్ప నిజమైన భక్తి లేదు నాలో. నాలో ఉండే ప్రేమని, కోరికల్ని, సున్నితమైన భావాలని అన్నిటినీ ఎప్పుడో తీసేసుకున్నాడు ఆ దేవుడు. నా దగ్గర ఏముందని నేను భయపడాలి అనిపిస్తుంది. సహజంగా అందరికీ ఉండే కలలు, కోరికలు నాకు లేవు. ఒక్కరి కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాను మీనా. మా మామ రావాలి. చెప్పాల్సింది ఏదైనా ఉంటే తనకే చెప్పుకోవాలి. ఇంతవరకు రాలేదంటే నేను మోసం చేశానని అనుకుంటున్నాడేమో, అందుకే నా దగ్గరికి రాలేదేమో.
ఏమీ తెలియడం లేదు. అరగంట ప్రయాణం చేస్తే అమ్మమ్మని చేరుకుంటాను, కానీ అక్కడికి కూడా వెళ్ళలేని పరిస్థితి నాది. నీకు నిజం చెప్పలేదని నా మీద కోపంగా ఉందా మీనా? ఇలాంటివి చెప్పుకుంటే ఎదుటివాళ్ళు ఎక్కడ చిన్న చూపు చూస్తారేమో అని నా భయం. నా గతం, నా కన్నీరు నాకు విలువైనది కావచ్చు, కానీ అది ఎదుటి వాళ్ళ ముందు ఉంచేసరికి అది విలువను కోల్పోయి నా మీద ఒక రకమైన తేలిక భావాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ భయంతోనే నేను నీ దగ్గర అసలు విషయాన్ని దాచాను తప్ప నీతో చెప్పకూడదనే ఉద్దేశం కాదు. అసలు మామ వచ్చే వరకు ఈ విషయం ఇప్పటికీ నాకు తప్ప మరొక మనిషికి తెలియదనుకున్నాను. ఈరోజు ఆవిడ వచ్చి ఎలా మాట్లాడుతుందో చూసావా? చెవులు మూసుకున్నా ఆవిడ మాటలు వినిపిస్తున్నాయి నాకు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని ఎంత తేలిగ్గా చెప్పేసింది కదూ. నువ్వు నాకు చాలా సహాయం చేశావు మీనా, కానీ నీ ముందు కూడా నేను బయటపడలేకపోతున్నానంటే నేను ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నానో అర్థం చేసుకోవు ప్లీజ్. మౌనంగానే అన్నీ మనసుతో చెప్పుకుంది మీనాకి యశస్వి. కాసేపు చూసి ఇక యశస్వి నుంచి సమాధానం రాదని తెలిసి మీనా వెళ్ళి బాబు పక్కనే పడుకుండిపోయింది. చాలాసేపటి వరకు రాగా రికార్డు చేసిన మాటలన్నీ శౌర్య ఒకటికి రెండుసార్లు మళ్ళీ మళ్ళీ విన్నాడు. యశస్వి అడిగిన మాటల్లో, యశస్వి చెప్పుకున్న బాధల్లో ఒక్కటి కూడా అబద్ధం లేదనిపించింది. యశస్వి పడ్డ బాధ తలుచుకుంటే ప్రతి క్షణం నేను యశస్విని కలుసుకోవాలని, దగ్గరికి తీసుకోవాలని ఆశగా ఎంతగా ఎదురుచూశానో అంతకంటే వెయ్యి రెట్లు నేను ఎప్పటికీ కనబడకూడదని, ఎప్పుడూ నన్ను కలుసుకోకూడదని యశస్వి అనుకోవడంలో తప్పు లేదని అనిపించింది. యశస్వి పడ్డ బాధలో శారీరకంగా మానసికంగా ఎంత అలసిపోయిందో, నా అని దగ్గరికి తీసుకునే మనిషి లేక ఎంత అల్లాడిపోయిందో తలుచుకుంటే శౌర్యకి మనసు కరిగి కన్నీరైంది. మగవాడు ఏడవకూడదు అంటారు కానీ వాడిది కూడా మనసే. ఆ మనసుకి కష్టం కలిగితే కన్నీరే వస్తుంది. ఇప్పుడు శౌర్య పరిస్థితి యశస్విని తలుచుకుంటే అలాగే ఉంది. కనీసం నా పేరుని తలవకుండా, నోటితో అనకుండా ఎంత జాగ్రత్తగా మాట్లాడిందో. నువ్వే తండ్రివని నా నోటితో నేను చెప్పను అని అన్నందుకు నేను లేనప్పుడు కూడా కనీసం బిడ్డకు తండ్రి శౌర్య అనే మాట నా చెల్లెల దగ్గర కూడా నువ్వు చెప్పలేకపోయావు యశస్వి. మనిద్దరం భార్యాభర్తలమైతే అప్పర్ హ్యాండ్ ఎప్పుడూ నీదే అవుతుంది. నీ బాధ, నీ వేదన బాగా అర్థమైంది యశస్వి నాకు. కానీ దీనికి అంతటికీ చెక్ పెట్టాలంటే ఆదిత్య రావాలి. ఆదిత్య వస్తేనే ఈ సమస్యకి ఒక పరిష్కారం తొందరగా దొరుకుతుంది అనుకున్నాడు శౌర్య. ఇంతలో అరవింద్ కాల్ చేయటంతో ఫోన్ తీసుకొచ్చి రాగా చేతిలో పెట్టాడు. కాసేపు అరవింద్తో మాట్లాడి వచ్చి శౌర్య ఏం చెప్తాడా అని పక్కనే కూర్చుంది రాగా. అమ్మేది రాగా అని అడిగాడు శౌర్య. బహుశా బాబుని తీసుకుని వెళ్ళిందేమో అన్నయ్య అని అంటూ ఉండగానే సునంద వచ్చి ఉసూరుమంటూ కూర్చుంది. నువ్వు పడుకున్నావని బాబుని తీసుకువెళ్ళి యశస్వి దగ్గర వదిలేసి వచ్చాను రాగా అంది. తల్లి మొహంలో బాధ చికాకు చూసి ఏం జరిగిందమ్మా అని అడిగాడు Shaurya. Hi friends, next update కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.